ఎందుకు జరుగుతుందంటే ఈ వాటర్ వచ్చినప్పుడు ఈ ఫౌండేషన్ ఎక్స్పోజ్ కాకుండా, ఎరోడ్ కాకుండా ప్రొటెక్షన్ వర్క్ చేస్తారు. ఇందాక ఏం గారు చెప్పినట్టు ట్వంటీ ఎయిట్ అదే కోట్ల క్యూబ్ మీటర్లు అంట కదా. ఇప్పుడు ఇది కింది వాటర్ ఆగిపోతుంది. ఆ బెడ్ లోన నువ్వు సిల్ట్ తీసేది ఏంటి అంట చూపిస్తా చూపిస్తా ఈజీగా.
ఏం పిచ్చి ప్రాజెక్ట్ ఇది, ఏం చేసింది మీరు? ఇవాళ ఇవాళ పియర్ కిందికి వన్ పాయింట్ టూ ఐదు మీటర్లు దిగింది, అది దాన్ని రెక్టిఫై చేస్తుంటున్నారు. అన్నారం కింద బ్యారేజ్ ఉన్నది, ఎప్పుడు ఎన్ని ఎంత ఫ్లో వస్తుందో తెలియదు. ఓ ఫ్లో వచ్చి మొత్తం కొట్టుకుపోయిన తర్వాత ఎవడి భరించాలి ఇవన్నీ? రెండోది, అవసరం లేకుండా మీరు రిజర్వాయర్ పేరు మీద థర్డ్ టీఎంసీ తీసుకొని ఎవరో కేసీఆర్ బంధువుకు మీరు అది కట్టిపెట్టి నామినేషన్ మీద, అంటే అండర్స్టాండింగ్ టెండర్ మీద, అది అవసరమే లేదు థర్డ్ టీఎంసీ. ఆ రోజు కూడా నేను అసెంబ్లీలో చెప్పిన, ఇంత వేస్ట్ ఆఫ్ మనీ చేసి ఇలా ఎస్ఎల్బీసీ టన్నల్ లాంటి ప్రాజెక్టు, గ్రావిటీతో వచ్చే ప్రాజెక్టు, పాలమూరు రంగారెడ్డి, కల్వకుర్తి, నెట్టెమ్మ, భీమా ఇవన్నీ కూడా మీ మొదలుపెట్టే థర్టీ పర్సెంట్ ఉన్నాయి. అలాగే పదివేల కోట్లు పెడితే అన్ని కంప్లీట్ అయ్యి ప్రాణాహిత కంప్లీట్ అయితే చేవెళ్ళ వరకు నీళ్లు పోతాయి. ఇవాళ తెలంగాణ ఎక్కడ ఉంటుంది మనం? అందుకనే ఇప్పటికి రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ ప్రజెంటేషన్స్ ఇవన్నీ కూడా మాకు తెలిసినాయే. టోటల్గా ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు సీఎం ఉన్నా సరే తప్పు తప్పని చెప్పాలి మీరు. దీంట్లో నా గౌరవ మంత్రి గారిని ఒకటే కోరుతున్నది, దీని మీద సరి అయిన ఎంక్వైరీ చేసుకొని అసలు మీరు తీసుకొచ్చిన పంపులు ఇరవై ఒకటి పంపింగ్ స్టేషన్స్ ఏ కంపెనీకి వెళ్ళి తీసుకొచ్చిండ్రు, టోటల్ అసెంబ్లీ మోటార్స్ దాని వాల్యూ ఎంత, బీహెచ్ఈఎల్ మోటార్ మా ఉదయ సముద్రం ప్రాజెక్టులో ఏఎంఆర్పీలో నేను ఫస్ట్ నైన్టీ నైన్లో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఫిట్ చేపిస్తే ఇప్పటికి రిపేర్ రాలే. అంతకుముందే టూ ఇయర్స్ ముందు ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఒక్కసారి బ్రేక్ డౌన్ కాలే మోటార్స్. మీకు కూడా తెలుసు మురళి ఈఎన్సీ గారు, ఎప్పుడైనా ఫెయిల్ అయిన మోటార్స్? ఈ చెత్త మోటార్లు అసెంబ్లీ మోటార్ తీసుకొచ్చి వెయ్యి కోట్ల రూపాయల మోటార్ నాలుగు వేల కోట్లు ఛార్జ్ చేసిండు. డిఫరెంట్ కంపెనీస్, స్మాల్ కంపెనీస్కి వెళ్ళి తీసుకొచ్చి అసెంబ్లీ తీసుకొచ్చి ఫిట్ చేసిండు. ఎంత బాధ అనిపిస్తుంది అంటే మాకు ఇలా గవర్నమెంట్లో మీ గవర్నమెంట్ నుండి సెటరేట్ చేద్దామన్నా సెటరేట్ చేయలేని పరిస్థితి తీసుకొచ్చారు మీరు. అందుకని ఆనరబుల్ మినిస్టర్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ ప్రాజెక్ట్ని ఎలా చేస్తారో ఏం చేస్తారో దీని ఒక ఎక్స్పర్ట్ కమిటీతో పాటు ఈ మోటార్స్ కానీ దీని మీద కానీ సీరియస్ తీసుకొని ఈ ప్రాజెక్టుని పూర్తి చేయడం కాదు, మధ్యలో గౌరవెల్లి ప్రాజెక్ట్ దాన్ని ఆపేసాను. అంటే అప్పటి ప్రాజెక్టు పూర్తి చేస్తే, ప్రాణహిత పూర్తి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుంది, గౌరవెల్లి పూర్తి చేస్తే అప్పటి ప్రాజెక్ట్, ఇవన్నీ మంచి పద్ధతి కాదు. మీరు ఇంజనీర్స్గా మీరు అడ్వైజ్ చేయాలి. మీరు మీ మాట వినప్పుడు మీరు వెళ్ళిపోవాలి మీరు అక్కడి నుంచి. ఇవాళ మీరు బస్వాపూర్ అన్నారు, కొండపోచమ్మ నిండింది, గండి మల్లన్న సాగర్ నిండింది, పది గండిపేటలంతా కెపాసిటీతో యాభై నాలుగు వేల ఎకరాలు చేసిండ్రు. దాని కింద ఆలేరు, బస్వాపూర్, భువనగిరిలో మాకంత డ్రైనేజ్ వాటర్ వస్తుంది. ఫీడర్ ఛానల్ దోతు మీరు ఆ ఒక రెండు లక్షల ఎకరాలు నీళ్ళు వస్తుంది. మొత్తం తొంభై మూడు తొంభై ఏడు వేల ఎకరాలు చూపించారు మీరు.
మళ్ళీ థర్డ్ టీఎంసీకి టెండర్ పిలిచిన వానికి కూర్చోబెట్టి పని చేపిస్తున్నారు. మన నిజాం సార్ లిఫ్ట్ అంటున్నారు. గ్రావిటీతో కిందికి పోయిన నీళ్ళకి ఎందుకు వెళ్ళలేదు మీరు? So I want to know point. సరే, ఇంత ఖర్చు పెట్టినావు, ఏం చేసాం? What is the benefit? ఎకరానికి పది పన్నెండు వేల రూపాయలు ఖర్చు వస్తుంది రేపటి మీద. ఎకరానికి పన్నెండు వేల మీద రైతు నువ్వు ఇన్వెస్ట్ చేసినప్పుడు ఆయనకి ఎంత రిటర్న్ వస్తున్నది? ఏం ఆలోచన లేని పనిచేసిన దీన్ని సెటిల్ చేయాలని గౌరవ మంత్రి గారు నా యొక్క రిక్వెస్ట్. దాంతోపాటు బస్వాపూర్ అండ్ ఆలేరుకు సంబంధించిన గంధమల్ల రిజర్వాయర్, ఆ రెండు ప్రాజెక్టుల నిన్న నీళ్లున్నా ఎక్కడ పోతలేవు, అది నింపి పెడుతున్నారు. ఎక్సెస్ అయితే మళ్ళీ సముద్రంలో వదిలిపెడుతున్నారు. దాన్ని కూడా స్టార్ట్ చేసి కింద రిజర్వాయర్ నింపాలని రిక్వెస్ట్.